హాయ్ అందరికీ, ఈ రోజు నేను ఫుడ్ కోర్ట్కి వెళ్ళాను. అక్కడ చాలా ఫుడ్ ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఒక చోట మాత్రం హ్యూజ్ క్రౌడ్ ఉంది.
సో
నేను అనుకున్నాను క్రౌడ్ ఉంది అంటే ఫుడ్ సూపర్ టేస్టీ ఉంటుందని, బట్ రియాలిటీ షాక్స్.
తినేటట్టే లేదు. డబ్బులు పెట్టి మరి జబ్బులు తెచ్చుకోవడం అంటారు, అదే జరుగుతుంది ఇలాంటివి తింటే.
ఇంకా నేను ఫుడ్ టేస్ట్ చేశాక లిటరల్లీ వేస్ట్ అనిపించింది. స్పైసీ లేదు, ఫ్లేవర్ లేదు, తీయ తీయగా టోటల్లీ డిసప్పాయింటెడ్.
ఇంకా అవ్వదు గాయ్స్, ఆకలి అవుతుందని కొనుక్కున్నా. ఇంకేముంది, ట్రాష్. ఎట్లా తింటున్నారో మరి ఏమో.
ఇంకా వీళ్ళైతే అమృతంలా తినేస్తున్నారు. ఇక్కడ నాకు ఒక పెద్ద క్వశ్చన్ వచ్చింది, అసలు నాకు ఫుడ్ టేస్ట్ లేదా ఏంటి అని, వాళ్ళు నచ్చి తింటున్నది నాకు నచ్చట్లేదు అని. ఇక్కడ నాకు హ్యాపీగా అనిపించిన థింగ్ ఏంటంటే వాళ్ళు అట్లీస్ట్ ఆ మనీకి న్యాయం చేస్తున్నారు. ఇంక ఇప్పటి నుంచి అయితే ఒక రూల్ సెట్ చేసుకున్నా, క్రౌడ్ ఉంటే ఫుడ్ బాగుంటుందని అనుకోకూడదు. ఒక లైఫ్ లెసన్ మర్చిపోకూడదు అసలు. ఈ టైప్ ఎక్స్పీరియన్సెస్ మీకు కూడా ఉన్నాయా? కామెంట్ లో చెప్పండి.
ఇంకెప్పుడు
ఇప్పుడు కూడా ఇలాంటివి ఫేస్ చేయాలని అస్సలు అనుకోవట్లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
లేదు.